Hello friends, welcome back to our channel. American think tank Pew Research Center ఈ విషయమై నిర్వహించిన ఒక అధ్యయనంలో పలు ఆసక్తికర పరిణామాలు వెలుగు చూశాయి. ప్యూ రీసెర్చ్ సెంటర్ రెండు వేల పదిహేనులో ఈ పరిశోధన నిర్వహించింది. రాబోయే నాలుగు దశాబ్దాల్లో ప్రపంచంలోని మతపరమైన జనాభాలో వేగవంతమైన పెను మార్పులు రావచ్చని అధ్యయనంలో వెల్లడైంది. హిందూ మతంతో పాటు క్రైస్తవం, ఇస్లాం, అనేక ఇతర మతాలు కూడా పరిశోధనా పరిధిలో చేరాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పరిశోధన ద్వారా రాబోయే నలభై ఏళ్లలో ఏ దేశంలో ఏ మతపరమైన జనాభా ఎక్కువగా ఉండే అవకాశం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేశారు. ప్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం ప్రకారం రెండు వేల యాభై నాటికి హిందూ మతాన్ని అనుసరించే వారి జనాభా ప్రపంచ జనాభాలో పదిహేను శాతానికి చేరుకుంటుంది. అదే సమయంలో భారతదేశంలో హిందూ మతాన్ని అనుసరించే వారి సంఖ్య కూడా అప్పటికి అధికంగానే ఉంటుంది. రెండు వేల యాభై నాటికి నూట ముప్పై కోట్లకు చేరుకుంటుంది ఈ జనాభా. ఇది మొత్తం జనాభాలో డెబ్బై తొమ్మిది శాతానికి పైగా ఉంది. రెండు వేల ఆరుకి ముందు నేపాల్ హిందూ దేశంగా ఉండేది. ఆ తర్వాత నేపాల్ సెక్యులర్ దేశంగా ప్రకటించుకుంది. ప్యూ రీసెర్చ్ సెంటర్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల యాభై నాటికి అమెరికాలో నలభై ఏడు పాయింట్ ఎనిమిది లక్షల మంది హిందువులుంటారు. రెండు వేల పదిహేనులో అమెరికాలో హిందువుల జనాభా ఇరవై రెండు పాయింట్ మూడు లక్షలు. ఆఫ్రికా దేశాల్లో వచ్చే ఇరవై ఏడేళ్లలో హిందువుల జనాభా నలభై ఒకటి పాయింట్ ఐదు లక్షలకు పెరగవచ్చని అధ్యయనంలో తేలింది. శ్రీలంక, మలేషియా, బ్రిటన్, కెనడాలలో హిందువుల జనాభా రాబోయే కాలంలో మరింతగా పెరగవచ్చునని అధ్యయనంలో తేలింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.